నమస్తే, welcome to our channel. Big breaking news చూస్తున్నాం. వివేక హత్య కేసులో కీలక మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కౌంటర్ దాఖలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సిబిఐ దర్యాప్తు లోతైన దర్యాప్తు జరగాలని, ఇందులో సంచలనమైనటువంటి విషయాలు బయటకు రావాలని సునీల్ యాదవ్ కౌంటర్ దాఖలు చేశారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు.
వివేక మర్డర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు సార్. మరి ఎప్పుడైతే హైకోర్టులో సునీత గారు పిటిషన్ దాఖలు చేశారో దానిపైన మీ అభిప్రాయాలు తెలియజేయండి అంటూ హైకోర్టు ధర్మాసనం నిందితులకు చెప్పడం, మన నిందితులు అయినటువంటి అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, అదేవిధంగా భాస్కర్ రెడ్డి వీళ్ళు రాజకీయ దురుద్దేశంతోనే సునీత గారు లోతైన దర్యాప్తు అడుగుతున్నారు, ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళ కోసమే ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారని వాళ్ళు చెప్పడం. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఏదైతే కౌంటర్ దాఖలు చేశారో అది చర్చనీయాంశంగా మారింది. మరి వివేక మర్డర్ కేసు పైన సునీల్ యాదవ్ కౌంటర్ పైన మీ అభిప్రాయం ఏంటి?
మీరు అన్నట్టు ys vivekananda reddy హత్య కేసు జాతీయ స్థాయిలో కూడా ఒక ప్రాముఖ్యత కలిగిన కేసు. తర్వాత ఇంత తీవ్ర జాప్యం జరిగిన కేసు కూడా బహుశా సిబిఐ చరిత్రలో కూడా ఉండకపోవచ్చు. తర్వాత సిబిఐ అధికారులే నిందితులుగా చేసి వాళ్ళ మీద ఫిర్యాదు చేసిన సందర్భం కూడా ఈ అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. తర్వాత సిబిఐ అధికారులు అరెస్ట్ చేయటానికి వెళ్ళి ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళిపోయిన కేసు కూడా ఈ బహుశా వివేకా గారి కేసే. అట్లా అనేక చరిత్రలు సృష్టించి అనేక మలుపులు తిరుగుతున్నప్పటికీ కూడా ఈ కేసులో బాధితు అంటే బాధితురాలుగా మిగిలిన సునీత గారు ఆమె ఎక్కే గడప దిగే గడప అన్ని రాజ్యాంగ వ్యవస్థల దగ్గరికి వెళ్ళటం తప్ప అనుకున్నంత న్యాయం ఆమెకి జరగటం లేదు. ఒక వ్యక్తి ఇంత పెద్ద కేసుని పర్సూ చేయటం అనేది చాలా కష్టమైన విషయం, చాలా ఖర్చుతో కూడుకున్న విషయం, చాలా అంటే మన ఊహకు అందని విషయం. అది సిబిఐ చేయాల్సిన పనులను కూడా సునీత గారు భుజాన్ని వేసుకుని చేసినప్పుడు కూడా అత్యున్నత న్యాయస్థానం supreme court కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఒక అత్యున్నత దర్యాప్తు సంస్థగా ఉన్న మీరు చేయాల్సిన పని ఒక వ్యక్తిగా సునీత గారు చేస్తున్నప్పుడు కనీసం మీరు ఆమెకి ఎందుకు మద్దతు ఇవ్వటం లేదని కూడా అడిగింది. అంటే ఆ కేసులో మీరు ఎందుకు ఇంప్లీడ్ అవ్వటం లేదు అని కూడా అడిగింది. అడిగిన సందర్భంలో ఈ నిందితులకి ప్రాణభయం ఉంది, అందువల్ల వాళ్ళకి ఈ కేసు విషయంలో భద్రత కల్పించాలని అడుగుతున్నదామె, ఆ విషయంలో మీరేమంటారంటే ఆ విషయంతో మేము ఏకీభిస్తున్నామని చెప్పారు. అనేక మంది ఈ కేసుకు సంబంధించిన వాళ్ళు అకాల మృత్యు పాలయ్యారు. కాబట్టి ఈ కేసులో అటువంటి ప్రమాదం అయితే పొంచి ఉంది. ముఖ్యంగా అతను అప్రూవర్గా మారిన దస్తగిరికి. ఇవన్నీ సునీత గారితో ఏకీభవిస్తున్నప్పటికీ కూడా అనుకున్నంత స్పీడ్గా ఇది జరగల. మళ్ళీ మీరు అన్నట్టు మొన్న supreme court లోని ఆమె కదపటం, వాళ్ళు హైకోర్టుకి దాన్ని ఇవ్వటం, ఆరు వారాల్లోగా మీరు ఈ విషయం మీద ఒక నిర్ణయం తీసుకోమంటాం, వీళ్ళు దాన్ని టేకప్ చేసి ఈ విషయంలో సిబిఐ దర్యాప్తు చేయటానికి మీకున్న అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా అని కొంతమంది నిందితులకి నోటీసులు ఇచ్చి మీరు దాని మీద కౌంటర్లు దాఖలు చేయమని అడిగింది. మీరు అన్నట్టు ముగ్గురు ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తే సునీల్ యాదవ్ రెండో ముద్దాయిగా ఉన్న సునీల్ యాదవ్ డిఫరెంట్గా అంటే ఆయన స్వాగతించాడు. ఈ కేసులో చాలా అంశాలను ఇంకా స్పృశించలేదు కాబట్టి చాలా లోతైన దర్యాప్తు ఈ కేసుకు అవసరం అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేయటం అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఈ కేసు ఇంత జాప్యం జరగటానికి కూడా కనపడని రాజకీయ కారణాలు, రాజకీయంగా పలుకుబడి కలిగిన వ్యక్తులు ఇందులో ఉన్నారు. తర్వాత ఇందులో నలభై కోట్ల సుపారీ ఇవ్వటం అనేది కూడా చాలా కీలకమైన అంశం. అసలు ఒక వివాదరహితమైన వ్యక్తిని హత్య చేయటానికి నలభై కోట్ల రూపాయలు ఇవ్వాల్సినంత అవసరం ఎవరికి ఉందనేది చర్చిస్తే అది కుటుంబంలోని అంతర్గతమైన వ్యక్తులకు తప్ప బయట వ్యక్తులు ఎవరికితోనూ వివేకానంద రెడ్డి గారికి శత్రుత్వం లేదు. వివేకానంద రెడ్డి గారిని ఎలిమినేట్ చేయటానికి సుపారీ ఇచ్చే అవసరం కూడా ఎవరికీ లేదు. కాబట్టి తర్వాత ఈ కేసులో చాలా కీలకమైన అంశం ఏంటంటే షర్మిల గారు కూడా సిబిఐ ముందు ఇచ్చిన వాంగ్మూలంలో ఇది కేవలం అంతర్గతంగా కుటుంబ పరంగా జరిగిన ఒక రాజకీయ హత్య అని ఆమె స్పష్టం చేసింది. తర్వాత ఇదే అభిప్రాయం సునీతతో కలిసి ఆమె పంచుకుని మొన్న ఎన్నికల్లో కూడా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక హంతకుడు, అలాంటి హంతకుడు మా కుటుంబంలో చేసిన ఇంత ఘోరానికి మీరు మద్దతు ఇవ్వద్దు, ఆయన గనక గెలిస్తే మా ప్రాణాలకి హాని ఉందని వాళ్ళిద్దరూ బహిరంగంగా ప్రకటించారు. దానివల్ల పరోక్షంగా ఇంకొక వాళ్ళు ఒక వార్నింగ్ ప్రజలకు ఏమి ఇచ్చారంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గెలిస్తే వాళ్ళ కుటుంబీకులకే కాదు సమాజంలో ప్రశ్నించే ప్రతి వ్యక్తికి కూడా ప్రాణహాని ఉందనేది ఒక మెసేజ్ పరోక్షంగా కూడా వెళ్ళింది. గతంలో సుధాకర్ హత్య కానివ్వండి, అనేక మంది సమాజంలో ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించిన వాళ్ళు హత్యకు గురయ్యారు. కాబట్టి ప్రజలు కూడా కొంత అవగాహన చేసుకోబట్టే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన ప్రజలు పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు సునీల్ యాదవ్ ఇచ్చినటువంటి కౌంటర్లో ఇది welcome చేయటం, స్వాగతించటం, ఈ ముగ్గురేమో రాజకీయ కారణాలతో జాప్యం చేయటం కోసం సునీత చేస్తుందని ఇచ్చినటువంటి కారణాలని supreme court, సిబిఐ కోర్టు కానీ హైకోర్టు కానీ ఏకీభవిస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే గతంలో సిబిఐని supreme court కానీ హైకోర్టు కానీ ప్రశ్నించిన సందర్భాల్లో ఈ కేసు విషయంలో కొన్ని అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి అనే మాట వాళ్ళు పరోక్షంగా ఒప్పుకున్నారు. సేమ్ ఇప్పుడు ఇతను కూడా చెప్తుంది సునీల్ యాదవ్ ఈ కేసులో చాలా బలమైన శక్తులు ఉన్నాయి, వాళ్ళని కూడా బయటికి రావాలి అంటే సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగాడు. అందులో సిబిఐ కుటుంబ సభ్యుడు కాదు, వీళ్ళంతా కుటుంబ సభ్యులు, వీళ్ళకి రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి, కుటుంబ ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి. కానీ సునీల్ బయట వ్యక్తి కాబట్టి సునీల్ అంత పెద్ద నేరారోపణ ఎదుర్కొంటూ కూడా స్వాగతిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఇతర కారణాలు ఉన్నాయి అనేది ఏ న్యాయమూర్తికైనా న్యాయస్థానానికైనా తెలుస్తుంది.
మీరు చెప్పినట్టుగానే ఈ కేసులో ప్రధాన నిందితుడు అంటే ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ అమ్మో ఇంకా లోతైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు. అంటే ఈవెన్ అభియోగాలు ఉన్నప్పటికీ కూడా మీరు చెప్పిన విధంగా ఆయన స్వాగతిస్తున్నారు. కానీ అసలైన నిందితులు అని చెప్పే అవినాష్ రెడ్డి కానివ్వండి, భాస్కర్ రెడ్డి కానివ్వండి, శివశంకర్ రెడ్డి కానివ్వండి, ఈ వీళ్ళు వాళ్ళు ఏమీ తప్పు చేయకపోతే మేము దర్యాప్తును కొనసాగించమని అడుగుతామనకుండా ఈ విధంగా దాఖలు చేయడాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
ఖచ్చితంగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పుడు సునీతకి జరిగింది అన్యాయం, సునీత తండ్రిని కోల్పోయింది. సునీత న్యాయం కోరుకుంటుంది కానీ ఆమెకి రాజకీయ కక్షలు కాదు, నిజమైన ముద్దాయిలు శిక్ష పడాలి ఆమె కోరుకుంటుంది. అది వీళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు తప్పించుకుంటున్నారు. సునీల్ యాదవ్కి ఎందులో పెద్ద ప్రమేయం లేదు. ఇంతకన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఒకవేళ కనుక నా పాత్ర ఉన్నంతవరకు నన్ను శిక్షించండి, కానీ నాకన్నా పెద్ద పాత్ర పోషించిన వాళ్ళు ఈ కేసులో ఉండారు కాబట్టి వాళ్ళని కూడా శిక్షించాలని అతను కోరుకుంటున్నాడు. అంటే ఒక బిడ్డ, ఇద్దరు తల్లులు ఒక బిడ్డని మా బిడ్డ అంటే మా బిడ్డ అంటారు. ఇది ఈ వివాదం రాజుగారి దగ్గరికి వెళ్తుంది. రాజుగారి దగ్గరికి వెళ్తే అక్కడ పరిష్కరించడానికి ఆయనకు కూడా ఏమి తట్టదు. ఇద్దరు ఈక్వల్గా వాదిస్తున్నారు, నా బిడ్డ అంటే నా బిడ్డ అని. అప్పుడు మంత్రి గారు అంటాడు, రేపటికి వాయిదా వేయండి అంటాడు. వాయిదా వేసిన తర్వాత అప్పుడు మంత్రి రాజుగారితో చెప్తాడు, రేపు సభలో మీరు బిడ్డని కోసి సిరిసగం ఇస్తానండి ఆనంగానే అసలు తల్లి కొయ్యొద్దు, ఆ బిడ్డని అవతలకి ఇచ్చేయమంటది. అదే అసలు తల్లి కాని ఆమె కొయ్యమంటది. ఎందుకంటే ఆమె బిడ్డ కాదు కాబట్టి కోస్తే సగం అన్న వస్తాడు, పోతే మాత్రం ఆమెకేం బాధ, కడుపు కోత ఆమెకి లేదు, ఎవరికి ఉంటుంది, అసలు తల్లికి ఉంటుంది. అట్లాగే ఇప్పుడు సునీల్ యాదవ్కి ఏంటంటే, నేను బయట వ్యక్తిని, అసలు ఈ ప నడిపిన తతంగం అంతా కుటుంబీకులు నడిపారు, రా రాజకీయ లబ్ధి పొందారు, కుటుంబంలో వివేక అడ్డాన్ని తొలగించుకున్నారు. కానీ నింద ఎక్కువ నా మీద మోపారు ఇప్పుడు. కాబట్టి వాళ్ళతో పాటు సమానంగా నేను శిక్ష అనిపించినా పర్వాలేదు, కానీ వాళ్ళు తప్పించుకెళ్ళిపోయి నేను శిక్ష పడితే అతనికి ఆ బాధ ఉంటుంది. కాబట్టి అందుకనే ఆయన అంత స్పష్టంగా దీనిలో లోతైన దర్యాప్తు జరగాల్సిన అంశం ఉంది, ఇంకా పెద్ద వ్యక్తులు ఉన్నారని అంటాన్ని న్యాయస్థానాలు కూడా అర్థం చేసుకుంటాయి. ఎందుకంటే రెండో ముద్దాయిగా ఉన్న వ్యక్తి అంత ఆవేదనతో చెబుతున్నాడు, దీంట్లో లోతైన దర్యాప్తు అవసరం అన్నాడు అంటేనే ఇప్పటికే న్యాయస్థానాలకు తెలియదని కాదు, కానీ న్యాయస్థానాలకు తెలిసినా కూడా సాంకేతిక పరంగా వాళ్ళ ముందు ఉన్న సబ్జెక్టుని బట్టి వాళ్ళు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు సునీత పెట్టిన పిటిషన్ కానివ్వండి, వీళ్ళు తప్పించుకుంటూ సునీతని ఆరోపణిస్తున్నారు. సునీత పట్ల న్యాయస్థానాలు ఎప్పుడు కూడా సానుభూతితోనే వ్యవహరించినాయి. ఎందుకంటే ఒక వ్యక్తిగా తండ్రిని కోల్పోయిన బిడ్డగా ఆమె ఒకటే కూతురు, మళ్ళీ ఆమె పోరాటం చేస్తుంది, ఆమెకు అన్యాయం జరిగిందన్న అభిప్రాయం ప్రజల్లో ఎంత ఉందో న్యాయ వ్యవస్థల్లో కూడా అదే ఉంది. కాబట్టి ఇవాళ వాళ్ళు సునీత మీద చేసిన ఆరోపణల కన్నా కూడా సునీల్ యాదవ్ చెప్పిన అభిప్రాయంతో ఏకీభవించి లోతైన దర్యాప్తు చేయమని అంటారు. తర్వాత సిబిఐ కూడా ప్రతిసారి మీ న్యాయస్థానం, గౌరవ న్యాయస్థానం కనుక మమ్మల్ని ఆదేశిస్తే ఇంకా లోతైన దర్యాప్తు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తా ఉంది. కాబట్టి చేయాల్సిన అవసరాన్ని కూడా చెబుతుంది. కాబట్టి మీరు అన్నట్టు ఇది ఒక పెద్ద మలుపే అయినప్పటికీ కూడా అనేక మలుపులు కూడా ఇలాగే అనుకున్నాం గతంలో, కానీ ఎప్పటికప్పుడు కొత్త మలుపులు వస్తున్నాయి. చూద్దాం ఇప్పుడు కనుక ఈ సునీల్ యాదవ్ ఇచ్చినటువంటి కౌంటర్లో ఉన్న పాయింట్ని హైలైట్ చేస్తూ సిబిఐని ద అంటే సిబిఐకి కూడా ఏం చేయాలంటే వాళ్ళు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అంటారు. ఏ ఏ అంశాలని దర్యాప్తు చేయాలో కూడా కోర్ట్స్ ఒకసారి సబ్జెక్ట్ వైజ్గా అంటే దాని పరిమితి చెబుతాయి. అట్లా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ కూడా గౌరవ న్యాయస్థానాలు ఇస్తే కనుక సిబిఐ పని ఈజీ అవుతుంది. అది ఎందుకంటే మాట మాటకి ఒక రెండు అడుగులు ముందుకేసి మళ్ళీ సిబిఐ కోర్టు ఇంకా చూడకుండా ఒకేసారి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఎంత పరిధి వరకు ఈ కేసుని పరిశోధించాలన్న అంశాలను కూడా కోర్టు, గౌరవ కోర్టు కనుక నిర్ణయిస్తే ఈ కో కేసు త్వరితంగా పరిష్కారం అవుద్దని అనుకోవచ్చు మనం.
మరి ఏదేమైనప్పటికీ వివేక హత్య కేసులో ఇది ఒక కీలక పరిణామం అని, మరి ఈ కేసు ముందు అడుగు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని దుర్గకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులకు కూడా.